Hi friends, good morning, happy Sunday, have a nice day. మరి వాళ్ళ చక్కటి మంచి కథ చెప్పుకుందాం ఈ శుభోదయాన. నిజాయితీకి తగిన బహుమతి ఇచ్చి తీరాల్సిందే. ఈ విషయంగా చెప్పే ఒక చక్కటి చిలకల కథ ఇవాళ మనం చెప్పుకుందాం. ఇక కథలోకి వచ్చేద్దాం. గంగానదిలో పడవ నడిపి జీవిస్తుంటాడు రామ్ సింగ్. ఓ రోజు అప్పటికే రాటెక్కుతున్నాడు. అమావాస్య కావడంతో చిమ్మ చీకటిగా ఉంది. అయినా అలవాటైన దారి అవడం వల్ల వేగంగా నడుస్తున్నాడు. ఇంతలో గట్టు దిగుతూ పది మంది ఎదురుపడ్డారు. తమని ఆవలి ఒడ్డుకు చేర్చమని కోరారు. అప్పటికే బాగా అలసిపోయి ఉన్న రామ్ సింగ్ ఇప్పుడు నదిని దాటించడం కుదరదు అని చెప్పాడు. కానీ వాళ్ళు ఊరుకోలేదు. తాము తొందరగా వెళ్ళవలసిన పని ఉందని, ఎలాగైనా ఆవలి తీరానికి చేర్చమని ప్రాధేయపడ్డారు. సరేనని వాళ్ళని ఒడ్డుకి చేర్చి తిరిగొచ్చి పడవను కట్టేసి ఇంటి దారి పెట్టాడు. తెల్లారి నది దగ్గరికి వచ్చిన రామ్ సింగ్కి పడవలో ఓ మూట కనిపించింది. అది తన పడవలో రాత్రి ప్రయాణించిన వారిదేమోననుకున్నాడు. ఎవరైనా అడిగితే ఇవ్వడానికి వీలుగా ఉంటుందని ఆ మూటను ఒక పొదలో దాచాడు. రోజులు గడుస్తున్నాయి. ఎవరు ఆ మూట కోసం రాలేదు. దాన్ని అక్కడే ఉంచేస్తే ప్రమాదమని తన గుడిసెకు తీసుకెళ్లి చూరులో దాచాడు. ఒకరోజు ఓ కోతి గుడిసె పక్కనున్న చెట్టు మీద నుంచి దభేల్మని గుడిసె మీదకి దూకింది. ఆ అదురుకు చూరులో నుంచి మూట కింద పడింది. మూటలో ఉన్న వస్తువేదో రామ్ సింగ్ తలకు బలంగా తగిలింది. మూటను చేతుల్లోకి తీసుకునేసరికి అది కొద్దిగా విడిపోయి అందులో ఉన్న సొమ్ము నగలు బయటపడ్డాయి. రామ్ సింగ్ నమ్మలేకపోయాడు. ఆ మూటను ఏం చేయాలో తెలియక తికమకపడ్డాడు. మళ్ళీ మూట జాగ్రత్తగా కట్టి చెక్కపెట్టెలో భద్రపరిచాడు. పరుల సొమ్ము అనుభవించడం పాపమని అతని భార్యా పిల్లలు అన్నారు. ఎవరైనా వస్తారేమో ఇంకొన్నాళ్ళు వేచి చూద్దామనుకున్నారు. నిజానికి ఆ మూట కోసం ఎవ్వరూ రాలేదు. ఎందుకంటే ఆ రాత్రి పడవ ఎక్కిన వాళ్ళు దొంగలు. ఆ రాజ్యంలో వాళ్ళు చేసిన దొంగతనాలు పెరిగిపోవడంతో జనంలో అలజడి పెరిగింది. రాజభటుల నిఘా ఎక్కువైంది. దాంతో దొంగలు అక్కడి నుంచి తప్పించుకుని పారిపోవాలని చూశారు. వాళ్ళల్లో ఒకడు తన మూటను పడవలోనే మర్చిపోయాడు. తర్వాత గుర్తొచ్చి గగ్గోలు పెట్టాడు. కానీ భయంతో వెనక్కి రాలేకపోయాడు. కాలం గడిచే కొద్దీ రామ్ సింగ్కి ఆ మూట గురించి దిగులు ఎక్కువైపోయింది. ఓ రోజు తన మిత్రుడితో మూట గురించి చెప్పి సలహా అడిగాడు. అప్పుడు అతను, ఆ మూటను నీ దగ్గర ఉంచుకుంటే పోను పోను ఏదైనా ఇబ్బంది రావచ్చు, దాన్ని మహారాజుకు సమర్పించుకుంటే సమస్య తీరుతుంది అన్నాడు.
వాళ్ళ మాటలను చెట్టు మీదున్న చిలకల జంట వింది. రామ్ సింగ్ నిజాయితీ వాటికి నచ్చింది. రామ్ సింగ్ మూటను తీసుకుని కోటకు చేరుకున్నాడు. చిలుకలు అతన్ని వెంబడిస్తూ వచ్చాయి. రాజభటులు అతన్ని ఆపి, ఏం పని మీద వచ్చావు అని అడిగారు. రామ్ సింగ్ విషయం చెప్పగానే భటులకు దుర్బుద్ధి పుట్టింది. వెంటనే, చూడు బాబు, రాజుగారి తీరిక లేకుండా ఉన్నారు, ఆ మూటను మాకు ఇచ్చేస్తే మేము వారికి అందచేస్తామన్నారు. అమాయకుడైన పాపం రామ్ సింగ్ సరేనని వాళ్ళకి ఇచ్చేశాడు అమాయకంగా. అది చూసిన చిలకలు మాత్రం రాజభటుల మీద కోపం వచ్చింది. వెంటనే అవి కోటలోకి ఎగిరి వెళ్ళాయి. ఆ సమయంలో రాజుగారు తోటలో విహరిస్తున్నారు. ఇవి ఓ చెట్టు మీద వాలి చూసావా, ఆ పడవ వాడికి ఉన్న నిజాయితీ రాజభటులకు లేదు, ఇలాంటి వారి వల్ల రాజుగారికి ఎప్పటికైనా ప్రమాదమే అని మాట్లాడుకోసాగాయి. ఆ మాటలు విన్న రాజు, దేని గురించి మీరు మాట్లాడేది, కాస్త వివరంగా చెప్పండి అని చిలుకల్ని కోరాడు. అవి జరిగిందంతా రాజుకి వివరించాయి. ఉగ్రుడైన రాజు భటుల్ని పిలిచి గద్దించి వారిని బంధించమని ఆదేశించాడు రాజు. రామ్ సింగ్ను ప్రవేశపెట్టమన్నాడు. ఆ తర్వాత రామ్ సింగ్ చెప్పిందంతా విన్న రాజు అతని నిజాయితీకి సంతోషించి, ఆ నగల్ని సొమ్ముని నువ్వు తీసుకో అని ఆజ్ఞించాడు. కానీ రామ్ సింగ్ అందుకు నిరాకరించాడు. అని కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి, కాబట్టి నాకు ఈ మూట బదులు కొత్త పడవ ఇప్పించండి. నా పడవ చిల్లులు పడి పాతదైపోయింది. అలవాటైన పని చేసుకుంటూ ఆనందంగా జీవితాంతం బతుకుతామన్నాడు. అతని నిజాయితీ చూసి రాజుకి ముచ్చటేసింది. అలాగే అంటూ తన కోరిక తను కోరినట్లు కొత్త పడవకు కావలసిన ధనాన్ని ఇచ్చి పంపాడు. ఇదండి చక్కటి నీతి కథ, ఇవాల్టి ఆదివారం స్పెషల్ నీతి కథ. మరి మీ పిల్లలకు కూడా చెప్పండి. Have a nice day. Thank you very much. Me Himabala.